నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. లీడర్షిప్ క్వాలిటీస్, ప్రతి మనిషి కూడా తనలో ఒక నాయకుడిని చూసుకోవాలి అనుకుంటారు. మనకి కుటుంబ పెద్దల దగ్గర నుంచి మన సమాజంలో ఏలుతున్న ప్రతి ఒక్క నాయకులు కూడాను వాళ్ళ నాయకత్వ పటిమని పెంచుకుంటూ వెళ్తున్నారు. అసలు ఆ స్కిల్ని ఎలా పెంచుకోవాలి, ఆ స్కిల్ పెంచుకోవాలి అంటే ఏం చేయాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ కశ్యప్ గారు. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. హలో సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. Top class.
ఆ, చాలా రోజుల తర్వాత, అంటే ఎప్పుడు వీడియోస్లోనే మిమ్మల్ని చూడటం, ఫస్ట్ టైం నేను డైరెక్ట్గా మిమ్మల్ని కలుస్తున్నా.
ఆహా, thank you.
So leadership క్వాలిటీస్ని పెంచుకోవటం ఎలా?
ఏ క్వాలిటీ పెరగాలన్నా, whether it is leadership or entrepreneurship, A quality పెరగాలన్నా it comes with practice, as simple as it is కదా. అయితే ఒక లీడర్గా ఏ క్వాలిటీస్ ఉండాలి, ఏ క్వాలిటీస్ ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది, ఏ క్వాలిటీస్ డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది, that's the biggest challenge అండి.
మ్మ్.
లీడర్ అంటే ఎవరు
మ్మ్.
ఏమండి? నేను కార్పొరేట్ని మైండ్లో పెట్టుకొని మాట్లాడుతున్నా, కార్పొరేట్ కంపెనీస్ని మైండ్లో పెట్టుకొని మాట్లాడుతున్నా. అసలు లీడర్షిప్ అంటే ఏంటి, లీడర్ అంటే ఎవడు? ఒక లైన్లో చెప్పాలి అంటే జీతం ఇచ్చేవాడు నాయకుడు కాదు,
మ్మ్.
జీవితం ఇచ్చేవాడు నాయకుడు.
వావ్.
మీరు జీతం ఇస్తున్నారని మీ ఎంప్లాయీస్ మీతో ఉంటారు అనుకుంటే ఉండరు. జీవితం ఇయ్యటం అంటే అర్థం ఏంటి? నేను ఒకటి రెండు కార్పొరేట్ ఎగ్జాంపుల్స్ ఇస్తాను. ఇన్ఫోసిస్ టాప్ లీడర్షిప్లో టాప్ ఫైవ్ హైరార్కీలో ఒకతను రిజైన్ చేసి వెళ్ళిపోతే, this happened ఒక ఐదారేళ్ల క్రితం, నేను బెంగళూరులో ఉన్నప్పుడు ఎలక్ట్రానిక్ సిటీలో చాలా పెద్ద కంపెనీ ఇన్ఫోసిస్, ఒక మేజర్ లీడర్ వెళ్ళిపోతే రిజైన్ చేసి కారణాలు ఏవైనా సరే కొన్ని వేల మంది ఆయనతో పాటు వెళ్ళిపోయారు.
మ్మ్. మ్మ్.
కారణం ఏంటి? కారణం ఏంటి అంటే వాళ్ళు కంపెనీతో బాండ్ అవ్వాల, వాళ్ళు పనిచేసే వర్క్తో అఫ్ కోర్స్ బాండ్ అయ్యారు, కానీ ఆ లీడర్ లేకపోతే నాకు ఇక్కడ జీవితం లేదు అని భావించారు వాళ్ళు. ఆ లీడర్ ఆ కంపెనీ జీతం ఇచ్చినందుకు వాళ్ళు అక్కడ ఉండలా అన్ని సంవత్సరాలు.
మ్మ్.
ఆ లీడర్తో పనిచేయటం వల్ల నాకు జీవితం వచ్చింది. జీవితం రావటం అంటే అర్థం ఏంటి? That is emotional bank balance అండి. జీతం normal money wise bank balance, జీవితం ఇవ్వటం అంటే ఇమోషనల్ బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వటం. అది హ్యూమన్ యాంగిల్ని అడ్రస్ చేసినప్పుడే వస్తుంది. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. నేను ఒక వ్యక్తి దగ్గర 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 ఒక నాలుగున్నర ఏళ్ళు పనిచేశాను.
మ్మ్.
నేను ఫస్ట్ అండ్ లాస్ట్ పనిచేసింది అక్కడ, ఇంకెక్కడా పని చేయలే. అంటే యాజ్ అన్ ఎంప్లాయీగా నేను ఎక్కడ పని చేయలే అక్కడ తప్ప. ఆయన నాకు బాస్, నాకు గురువు అన్నీ. ఆయన దగ్గర నేను పబ్లిక్ స్పీకింగ్ నేర్చుకోవడానికి వెళ్ళా వెళ్ళాను. మాట్లాడటం ఎలా, పబ్లిక్ స్పీకింగ్. దగ్గర దగ్గర నేను నాలుగున్నర సంవత్సరాలు ఆయన దగ్గర ఓన్లీ పబ్లిక్ స్పీకింగ్ నేర్చుకున్నాను, ఇంకేం నేర్చుకోలే.
ఓకే.
పబ్లిక్ స్పీకింగ్ అంటే ఏదో జస్ట్ బై ఫ్లూక్ అవ్వదండి, దానికి ఒక సైన్స్ ఉంది. నాకు నాలుగున్నరేళ్ళు పట్టింది అది నేర్చుకోవడానికి.
హ్మ్.
ఆయన దగ్గరికి నేను వెళ్ళినప్పుడు ఆయన పబ్లిక్ స్పీకింగ్ నేర్పి నాకు కోచింగ్ అవన్నీ నేర్పిస్తున్నప్పుడు, సైకాలజీ, సైకియాట్రీ అవన్నీ మేము నేర్చుకుంటున్నప్పుడు ఆయన నాతో ఒకటి అన్నారు, కశ్యప్ నువ్వు ఒక కోచ్గా తయారైతే సరిపోదు, ఒక ఆంటర్ప్రినర్గా, ఒక బిజినెస్ మ్యాన్గా ఎదగాలి. అలా ఎదగాలి అంటే లీడర్గా నువ్వు ఎదగాలి.
హ్మ్.
లీడర్గా ఎదగాలంటే నీకు నీ బిజినెస్ ముందుకు తీసుకెళ్లాలంటే సేల్స్ అండ్ మార్కెటింగ్ రావాలి. సో నేను ఇవాళ నిన్ను ఒక చోటికి తీసుకెళ్తాను, సేల్స్ నువ్వు చేయి, నేను చెయ్యను.
హ్మ్.
ఎప్పుడు నేను చేస్తుంటే నువ్వు చూస్తున్నావు కదా, నువ్వు చేయి చూద్దాం ఏమవుతుందో.
హ్మ్.
కర్ణాటకలో one of the lead leading biggest educational chain అది.
ఓకే.
ఓకే అండి, వాళ్ళకి మేము వెళ్ళి మా ప్రోడక్ట్ని పిచ్ చేయాలి.
హ్మ్.
ఓకే, నా గురించి ఎవరికీ తెలియదు ఆ రోజుల్లో, యూట్యూబ్లో ఏం లేవు వగేరా, కాశ్యప్ అంటే ఎవరికీ తెలియదు ఆ రోజుల్లో బెంగళూరులో.
హ్మ్.
నేను మా కోచింగ్ ఎలా ఉంటుంది అని చెప్పిన విధానం ఆ మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరైతే కూర్చొని ఉన్నారో వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది వాళ్ళకు దొరకల.
హ్మ్.
నేను ఇచ్చిన ప్రోడక్ట్ కరెక్టే, కానీ ఇచ్చిన విధానం కరెక్ట్ కాదు. దానివల్ల వచ్చిన నష్టం ఏంటంటే దగ్గర దగ్గర ఒక ముప్పై లక్షల రూపాయల కాంట్రాక్ట్ మాకు రాల,
ఓహ్!
నేను చేసిన తప్పు వల్ల. ఎన్ని? ముప్పై లక్షలు.
ముప్పై లక్షలు.
నేను చాలా డిసప్పాయింట్ అయ్యా, బా కాంట్రాక్ట్ పోయింది, నా బాస్ నన్ను ఎంతో నమ్మి వాళ్ళు నన్ను కూర్చోబెట్టారు ఇక్కడ, పోయింది. మేము వెనక్కి తిరిగి వెళ్తున్నాం, ఆయన డ్రైవ్ చేస్తున్నారు కారు, నేను పక్క ముందు సీట్లో కూర్చున్నా. It was around one and half two hours drive మా ఇంటికి వెళ్ళటానికి బెంగళూరులో. ఆయన అడిగారు, కశ్యప్ ఎందుకు డిసప్పాయింట్ అయ్యావు? సార్ మీకు తెలిసిందే కదా, ముప్పై లక్షలు సార్ కాంట్రాక్ట్ పోయింది. ఆయన అన్నారు గంటన్నర డ్రైవ్ ఉంది, గంటన్నరలో ముప్పై లక్షల కాంట్రాక్ట్ పోయింది పక్క, పోవటానికి కారణాలేంటి?
హ్మ్. హ్మ్.
నువ్వు మళ్ళీ ఇదే సేల్స్ పిచ్ ఇంకో చోట ఇయ్యాల్సి వస్తే ఎలా ఇస్తావు? నాకు గంటన్నరలో ఆలోచించి చెప్పు.
ఓకే. హ్మ్.
నేను గంటన్నరలో నా నా సేల్స్ పిచ్ నేను ఒకసారి అనలైజ్ చేసుకొని, నేను చేసిన మిస్టేక్స్ రాసుకొని సేమ్ ఇదే కంటెంట్ ఇవ్వాలి, ఎందుకంటే నేను చెప్పిన దాంట్లో తప్పు లేదు, చెప్పిన విధానంలో తప్పు ఉంది.
Okay.
You're getting it? దీన్ని నేను బెటర్గా ఎలా ప్రజెంట్ చేయగలను అనేది ఆయనకు ఆ కారు దిగే లోపు నేను ఆయనకు ప్రజెంట్ చేసి చూపించా. కారు దిగిన తర్వాత ఆయన షేక్ హ్యాండ్ ఇచ్చి అన్నారు, ఇది నేర్చుకోవడానికి నువ్వు ముప్పై లక్షలు కట్టావు, గుర్తుపెట్టుకో, ముప్పై లక్షలు నువ్వు నష్టపోలా. ఇంకే బాస్ ఉన్నా
వెంటనే జాబ్ తీసేసి
ఫైర్. లీడర్ బాస్ అయితే ఫైర్ చేస్తాడు తప్పు చేస్తే, ఎంప్లాయీ తప్పు చేస్తే బాస్ ఫైర్ చేస్తాడు, లీడర్ ఆ ఎంప్లాయీ లోపల ఫైర్ క్రియేట్ చేస్తాడు తప్పును సరిదిద్దుకోవటానికి. That is a leader అంటే. నాకు అది ఇచ్చిన కాన్ఫిడెన్స్, ఆ ఇన్సిడెంట్ ఇచ్చిన కాన్ఫిడెన్స్, ఓడిపోకూడదు, తప్పు చేయకూడదు, వామ్మో తప్పు అయిపోతుందేమో, ఫెయిల్ అయిపోతామేమో అన్న భయం తీసేసింది.
నాకు సేల్స్ నేర్పలా, లీడర్షిప్ నేర్పింది. అందుకే నేను ఆ రోజు రాసుకున్నాను ఆ పుస్తకంలో, లీడర్ అంటే జీతం ఇచ్చేవాడు కాదు, జీవితాన్ని ఇచ్చేవాడు. బాగా గుర్తుపెట్టుకోండి. Number one. Number two, leadership table మీదో బ్లేజర్ మీదో లేబుల్ కాదు.
It is the quality.
Absolutely. Leadership బయట లేబుల్ కాదు, లోపలుండే లెవెల్ అండి. <laughs> లేబుల్స్ ప్రకారం చాలామంది లీడర్లు అవుతారు, ఎందుకంటే వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వాలి, ఇవ్వకపోతే తప్పదు. కంపెనీ హైరార్కీలో బ్యాంకింగ్లో ఇది జరిగిందండి. బ్యాంకింగ్ ఇండస్ట్రీలో ఒక ఫేజ్లో వచ్చిన ట్రాన్సిషన్ ఏంటంటే, వాళ్ళు కొన్ని సంవత్సరాలు రిక్రూట్మెంట్ చేసుకోలే, అంటే చేసుకోవాల్సినంతగా అవసరం రాలేదు.
అవసరం రాలేదు.
దానివల్ల ఏమైందంటే ఉన్నట్టుండి చాలామంది టాప్ లీడర్షిప్లో ఉన్న వాళ్ళందరూ ఒకేసారి రిటైర్ అవ్వాల్సి వచ్చింది.
హ్మ్.
సో అప్పుడు వీళ్ళు ఫాస్ట్గా రిక్రూట్ చేసుకొని మరి ఆ లీడర్షిప్ పొజిషన్స్ ఫిల్ చేయడానికి ఫాస్ట్గా ప్రమోట్ చేయాల్సి వచ్చింది.
హ్మ్.
అంటే ఒక పదేళ్లకి జనరల్ మేనేజర్ పొజిషన్లోకి వెళ్ళే వ్యక్తి ఐదేళ్లలో వెళ్ళిపోయారు. అందులో కొంతమంది చాలా మంచి మంచిగా చేశారు, కొంతమంది చేయలేకపోయారు.
ఇంటెలిజెన్స్ ఉంటారు.
సో జనరల్ మేనేజర్ అన్న పొజిషన్ వచ్చినంత మాత్రాన నేను జనరల్ మేనేజర్ని అవుతానా? నేను అదే చెప్తున్నానండి, అది లేబుల్ కాదు, లోపలుండే లెవెల్. నేను దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను బిజినెస్ గ్రోత్ సైకాలజీ అని మేము ఒక ప్రోగ్రామ్ చేస్తుంటాం, ఓన్లీ ఫర్ లీడర్స్.
హ్మ్. హ్మ్.
ఒక లీడర్గా కాదు, హై పర్ఫార్మింగ్ లీడర్గా ఎలా ఎదగాలని. దాంట్లో చెప్పే ఒక లెసన్ నేను నేను ఇక్కడ చెప్తాను. ఇది కలాం గారు ఒక మాట అన్నారండి, అబ్దుల్ కలాం గారు. ఆయన ఏమన్నారంటే లీడర్షిప్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక మాట అన్నారు. ఆయన చెప్పిన లైన్ ఏంటంటే, ఒక చైల్డ్,
హ్మ్.
చిన్న పాపో బాబో, ఒక చైల్డ్ ఏమంటాడయ్యా అంటే, ఇరవై నాలుగు గంటలు నువ్వు నాకేమి ఇస్తావు, నాకు ఇది ఇవ్వు, నాకు బొమ్మలు, నాకు అన్నం పెట్టు, నాకు ఇది ఇవ్వు, నాకు అది ఇవ్వు, ఇవ్వు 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 ఇవ్వు. Child mentality. నా చైల్డ్ నుంచి టీనేజర్గా అవ్వంగానే, టీనేజర్ అప్పుడు కొంచెం ఈగో వస్తుంది, సెల్ఫ్ ఐడెంటిటీ వస్తుంది.
హ్మ్.
అప్పుడు టీనేజర్ ఏమంటాడంటే, నాకేం అక్కర్లా, ఎవడు సహాయం అక్కర్లా, నేనే చేసుకుంటా, నువ్వేం చేయక్కర్లా నాకు, నా కాళ్ళ మీద నేను నిలబడతా. You're getting it?
Yes.
Child ఏమంటున్నాడు, ఇవ్వు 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 ఇవ్వు. నా టీనేజర్కి పోయేటప్పటికి ఏమంటున్నాడంటే, నాకేం ఇయ్యక్కర్లా, నేనే చేసుకుంటా. నా అడల్ట్హుడ్లోకి పోయేటప్పుడు ఏమంటారంటే, వాళ్ళకి రియాలిటీ తెలుస్తుంది, నా కాళ్ళ మీద నేను నిలబడలేను. అప్పుడు అడల్ట్హుడ్ ఏమంటాడంటే, let's depend on each other, collaborate అవుదాం, నువ్వేం చేయగలవో చెప్పు, నువ్వు చేయి, నేనేం చేయగలనో నేను చేస్తా.
చైల్డ్ ఏమంటున్నాడు? Only giving, I mean giving, asking, ఇవ్వు ఇవ్వు అని అంటున్నాడు.
Giving, ఇవ్వు,
టీనేజర్ ఏమంటున్నాడు? నా కాళ్ళ మీద నేను, నాకెవరు సహాయం అక్కర్లా. అడల్ట్హుడ్లోకి వచ్చేటప్పటికి నువ్వేమి ఇస్తావు, నువ్వు నువ్వేం చేయగలవు, నేనేం చేయగలవు. లీడర్ ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే what can I give you, నేను నీకేమి ఇవ్వగలుగుతా. మీరు ట్రాన్సిషన్ చూస్తే చైల్డ్ ఏమన్నాడంటే నాకి, కానీ లీడర్ ఏమంటున్నాడు? నేనిస్తా, ఏం కావాలో చెప్పు. ఇచ్చేవాడు నాయకుడు అండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఆ ఇవ్వటం కొన్నిసార్లు టాంజిబుల్ గెయిన్స్ కావచ్చు, కానీ eighty percent of the time ఇవ్వటం ఏంటయా అంటే సైకలాజికల్ బ్యాంక్ బ్యాలెన్స్. వాళ్ళతో పనిచేసే వ్యక్తుల్ని ఏ వీడితో పనిచేయాలరా. హిందీలో ఒక పాట ఉందండి, నేను పాడను, కంగారు పడకండి, చాలా మంచి సాంగ్. దాంట్లో దాంట్లో లైన్ ఏంటంటే సూరజ్కి పెహలి కిరణ్ సే ఆశా కా సవేరా జాగే. కిషోర్ కుమార్ గారు పాడిన పాట. అర్థం ఏంటంటే సూర్యుడు ఉదయించంగానే ఆశ అనే ఒక కిరణం వస్తుంది. అవి సూర్యకిరణాలు కాదు, that is the ray of hope అని ఆ పాట అర్థం. అంటే సూర్యుడు ఉదయించంగానే ఆకులు చిగురిస్తాయి, I mean పూలు విచ్చుకుంటాయి, పక్షులు మాట్లాడటం మొదలు పెడతాయి, మనం మన డేని స్టార్ట్ చేస్తాం. అంటే సూర్యుడు రాగానే డే స్టార్ట్ అవుతుంది. లీడర్ అలా ఉండాలి. మీరు మీ ఆఫీసులోకి రాగానే మీ పీపుల్ మిమ్మల్ని చూసి వీడు వచ్చాడు రా, ప్రాబ్లం లేదు, వీడు మనకున్నాడు రా. క్రికెట్ టీమ్స్లో ఏదో ఒక వ్యక్తి మీద హోప్ క్రియేట్ అవుతుంది. ఒకప్పుడు టెండూల్కర్ మీద ఉండేది. మ్యాచ్ ఎట్లున్నా సరే టెండూల్కర్ ఉన్నాడా, ఏ గెలుస్తామన్న హోప్ ఉంది. తర్వాత అది ధోని మీదకి వెళ్ళింది, విరాట్ కోహ్లీ మీదకి వెళ్ళింది, రోహిత్ శర్మ మీదకి వెళ్ళింది. నేనేమంటున్నా అంటే మీ టీంలో, మీ కంపెనీలో మీ మీద మీరు ఆ హోప్ క్రియేట్ చేసుకోగలిగితే మీరు లీడర్ అండి. కానీ మీ పొజిషన్ని చూసి మీకు గౌరవం ఇవ్వాల్సిన రోజు వస్తే
You are zero.
Oh yes. నాకు బాగా గుర్తండి, పేర్లు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు, మంచి పద్ధతి కాదు. ఒక నేషనలైజ్డ్ బ్యాంకులో జనరల్ మేనేజర్, ఆయన జనరల్ మేనేజర్గా ఉన్నప్పుడు కర్ణాటకలో జరిగిన ఇన్సిడెంట్ ఇది. జనరల్ మేనేజర్గా ఉన్నప్పుడు ఆయన ఛాంబర్లోకి పోవాలంటే గజగజ వణికేవాళ్ళు. ఆయనకి చచ్చేంత గౌరవం ఇచ్చారు. ఆయన ఏదంటే అది వాళ్ళ టీం విన్నారు. ఆయన దగ్గరికి పోయి ఒక ప్రపోజల్ చూపియాలంటే చాలా చేతులు కట్టుకొని అలా చూపించారు, రైట్? ఆయన మాటే అంతా నడిచింది. రిటైర్ అయిన తర్వాత రెండో రోజు ఆయన ఒకసారి నా బ్యాంకుకి వెళ్ళొద్దాం అని చెప్పి వెళ్ళారు. వెళ్తే బయట నించునే సెక్యూరిటీ గార్డ్ లోపలికి కూడా పంపిలా.
డిప్రెషన్తో కొన్ని నెలలు ఆయన సైకియాట్రిక్ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆయనకి డిప్రెషన్ ఎందుకు వచ్చిందంటే, నా వాళ్ళు అనుకున్న వాళ్ళు నాతో లేరు, కానీ మనం ఈయన వాళ్ళం అనే భావన కలిగించేటట్టు ఆయన ప్రవర్తన లేదు. ఏ నేను జనరల్ మేనేజర్ని ఏమనుకుంటున్నావు, అరవై ఏళ్ళు నిండినే జనరల్ మేనేజర్ పొజిషన్ పోయింది, లేబుల్ పోయింది, లోపల లెవెల్ లేదు, ఎవడూ పట్టించుకోవాలా, అసహించుకున్నారండి. Leader is a people's person అండి, బాగా గుర్తుపెట్టుకోండి. మీ టీం మీతో మీకు సపోర్ట్గా లేకపోతే మీరు లీడర్ కాదు. అది మీ టీంలో మీరిచ్చే సైకలాజికల్ బ్యాంక్ బ్యాలెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. So that's a very powerful quality అండి లీడర్షిప్ అనేది. So two lessons. Number one, జీతం ఇచ్చేవాడు నాయకుడు కాదు, జీవితం ఇవ్వాలి. లీడర్షిప్ అనేది బయట లేబుల్ కాదు, లోపల లెవెల్. లీడ్ అనే పదంలో ఉందండి, లీడ్ని తిరగేస్తే డీల్ అని ఉంది. మీరు సిచ్యువేషన్స్ని ఎలా డీల్ చేస్తారు, లీడర్షిప్. మీరు మీ టీంని ఎలా డీల్ చేస్తారు, లీడర్షిప్. మీరు మీ క్లయింట్స్ని ఎలా డీల్ చేస్తారు, లీడర్షిప్. మీరు ఛాలెంజెస్ వచ్చినప్పుడు ఎలా డీల్ చేస్తారు, లీడర్షిప్. కాంప్లికేటెడ్ పీపుల్ని ఎలా డీల్ చేస్తారు, లీడర్షిప్. ఈగోయిస్టిక్ మైండ్ సెట్స్ని ఎలా డీల్ చేస్తారు, leadership. Lead means you need to deal. కాకపోతే అది ఏమైందంటే ఆ డీలింగ్ ఇప్పుడు పాలిటిక్స్ వైపు వెళ్ళిపోయింది. అంటే పాలిటిక్స్ అంటే అర్థం ఏంటంటే, కంపెనీలో ఓకే ఎవడిని నా దగ్గర ఉంచుకుంటే నాకు ఉపయోగపడతాడు, ఎవడు ఎవడిని నా దగ్గర ఉంచుకుంటే నా భజన చేస్తారు, వాళ్ళకే ప్రమోషన్లు, వాళ్ళకే అది లీడర్షిప్ కాదండోయ్, అది ఓన్లీ లెబ లేబుల్ అండి. అది లేబుల్ ఓరియంటెడ్ లీడర్షిప్. కానీ లెవెల్ ఓరియంటెడ్ లీడర్షిప్ మీ మీ మీద ఆ హోప్ ఉంటుంది, ఇతనున్నాడు అన్న ఒక్క నమ్మకం ఉంటుంది. మీరు ఏ ఇండస్ట్రీ అయినా తీసుకోండి, కార్పొరేట్లో ఏ ఇండస్ట్రీ అయినా తీసుకోండి, స్పోర్ట్స్ తీసుకోండి, మీరు ఏ ఇండస్ట్రీ తీసుకున్నా ఒక్కొక్క ఇండస్ట్రీలో ఒక్కొక్కళ్ళు ఉంటారండి.
హ్మ్.
ఆ వాళ్ళు ఉన్నారులే అన్న ధైర్యం మనకి ఇంట్లో కూడా ఉంటారు. నేను ఒక్క ఎగ్జాంపుల్ చెప్పి నేను క్లోజ్ చేశాను. చాలా పెద్ద టాపిక్ అండి మీరు అడిగింది, స్టార్టింగే సముద్రంలో పడేశారు నన్ను.
<laughs> I saw your the quality of speech అండి.
Yeah yeah
We at present జనరేషన్కి వాళ్ళలో ఒక ఫైర్ ఉంటుంది, కాకపోతే ఆ ఫైర్ని బయటకు తీసుకొని రాలేకపోతున్నారు. సో
చాలా మంచి మాట మాట్లాడారండి. వాళ్ళలో ఒక ఫైర్ ఉంటుంది. ఒకప్పుడు స్వామి వివేకానంద, ఆయన గారి తర్వాత కలాం గారు, ఇటువంటి గ్రేట్ విజనరీ లీడర్స్ ఎప్పుడూ చెప్పిన మాట ఏంటయ్యా అంటే, ట్వంటీ ట్వంటీ వచ్చేటప్పటికి, ఇయర్ ట్వంటీ ట్వంటీ వచ్చేటప్పటికి ఇండియా అత్యద్భుతమైన అతి పవర్ఫుల్ అయిన దేశంగా ఎదగటానికి అడుగులు మొదలవుతాయి. ట్వంటీ ట్వంటీ నుంచి మొదలయ్యింది ఆఫ్ ఆఫ్ కోర్స్. ఎందుకు వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే, the population of teens and youth, age thirteen నుంచి థర్టీ వరకు ఉన్న వాళ్ళ పర్సంటేజ్ ఇండియాలో చాలా ఎక్కువ.
yes
ఈ ఏజ్ గ్రూప్ గొప్పతనం ఏంటి, వాళ్ళు ఏదనుకుంటే అది చేస్తారు. కరెక్టా తప్ప అక్కడ ఆలోచించాలి, నేను కాదన్నా, కానీ వాళ్ళు అనుకున్నారా చేసేస్తారు. ఛాలెంజ్ ఏంటంటే డైరెక్షన్ is a challenge.
yes.
వాళ్ళు మన దేశ యువత, మన దేశంలోనే కాదు ఎక్కడైనా యువత, హ్యూమన్ మైండ్ ఎట్లాంటిదంటే దీపావళి పండగలో పేల్చే రాకెట్ల లాంటిది. దమ్ముంది లోపల, శక్తి ఉంది, టాలెంట్ ఉంది, ఎబిలిటీస్ ఉన్నాయి, పొటెన్షియల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కొంచెం మీరు అన్నారే ఫైర్, నేనేమంటా అంటే ఫైర్ కూడా ఉంది, కానీ ఆ రాకెట్ డైరెక్షన్ మిస్ డైరెక్ట్ అయ్యిందా, రాకెట్ ఆకాశంలోకి పోదు.
That is that's why that's why that's why I choose what is leadership qualities.
absolutely. ఆ రాకెట్ అప్పుడు పైకి వెళ్ళదండి, పక్కింటి లుంగిలో దూరుతుంది. అప్పుడు కంట్రీ డెవలప్మెంట్ కాదు, లుంగీ డ్యాన్స్ అవుతుంది.
Yes. <laughs>
Leader ఎవరు? ఆలోచన విధానాన్ని డైరెక్ట్ చెయ్యగలవాడు లీడర్ అండి. Leader is a great director అండి.
Yes.
Directors, film directors చూసుకుంటే వాళ్ళు ఎవరు చూడని ఒక కాన్సెప్ట్ సినిమా వాళ్ళు చూస్తారు. చూసి వాళ్ళ టీం ద్వారా, యాక్టర్స్ ద్వారా, నటీ నటుల ద్వారా అది నలుగురికి చూపిస్తారు. You're getting it? Leader చేయాల్సిన పనదండి. వాళ్ళు చూసే గ్రోత్ అనే సినిమాని గ్రోత్ అనే సినిమాని వాళ్ళ ఎంప్లాయీస్కి కళ్ళకు కట్టినట్టు చూపించి అది రియాలిటీలోకి తీసుకురావాలి. చాలామంది లీడర్స్ ఫెయిల్ అయ్యేది ఏంటంటే, వాళ్ళ దగ్గర మంచి ఐడియాస్ ఉంటాయి, మంచి ప్లాన్స్ ఉంటాయి, కానీ వాళ్ళ టీంని ఇన్స్పైర్ చేసి మోటివేట్ చేసి ఆ గోల్ కోసం పనిచేసేటట్టు చేయలేరు. ఇది నేను పూర్తిగా ఒక వీడియోలో చేయలేను, కానీ ఒక పదం చెప్పి ఆగుతాను. లీడర్గా ఎదగాలి అంటే ఉండాల్సిన క్వాలిటీస్లో ఫస్ట్ క్వాలిటీ ఇన్ఫ్లుయెన్సింగ్.
ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అంటారు.
ఎస్, నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఆడియన్స్ని, మీరు అయినా సమాధానం చెప్పొచ్చు. మీ దృష్టిలో మీరు చూసిన వాళ్ళల్లో ఒక పవర్ఫుల్ ఇన్ఫ్లుయెన్సర్ పేరు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పవర్ఫుల్ ఇన్ఫ్లుయెన్సర్ ఏదో ఒక ఒక పదం, ఒక వ్యక్తి పేరు మీరు మీ మీరు చూసిన వాళ్ళు.
నేను నేనైతే అబ్దుల్ కలాం గారే అన్
కలాం గారు, ఎస్. నేను యూజువల్గా ఈ క్వశ్చన్ అడిగినప్పుడు నాకు వచ్చిన ఆన్సర్ అబ్దుల్ కలాం గారు, వివేకానంద గారు, or political leaders or sports leaders. కొంతమంది వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్నగారి పేర్లు చెప్పారు. నేను అడిగిన క్వశ్చన్ పవర్ఫుల్ ఇన్ఫ్లుయెన్సర్ అండి. నా దృష్టిలో ఎవరో తెలుసా? ఒసామా బిన్ లాడెన్ అండి. కొడతారేమో, ఎందుకు ఒకసారి గమనించండి అండి. I love psychology.
హ్మ్.
మీరు సైకాలజీ పరంగా ఆలోచించండి. ఒసామా బిన్ లాడెన్ ఏమని ఇన్ఫ్లుయెన్స్ చేశాడు? ఏమని ఇన్ఫ్లుయెన్స్ చేశాడు? చంపు, అవసరమైతే చచ్చిపో, అవసరమైతే కాదు నువ్వు చస్తూ చంపే, అదేగా టెర్రరిజం.
చచ్చిపో. హ్మ్.
అంటే ఇప్పుడు టిపికల్గా ఆలోచిస్తే ఒక గంటన్నర ఒసామా బిన్ లాడెన్ వచ్చి స్పీచ్ ఇస్తే అక్కడ ఉన్న ఆడియన్స్ పరిస్థితి ఏంటంటే నేను ఫస్ట్ చచ్చిపోతా, నేను ఫస్ట్ చచ్చిపోతా, అంతేగా.
<laughs> అవును.
ఒక వ్యక్తి తనను తాను చంపుకునేటట్టు ఆయన ఇన్ఫ్లుయెన్స్ చెయ్య, ఆయన కాదు వాడు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే ఒక లీడర్గా పనిచేయమని మనం ఇన్ఫ్లుయెన్స్ చేయలేమండి. నాకు తెలియక అడుగుతా, చేయలేమా? ఒక సేల్స్ పర్సన్గా మన ప్రొడక్ట్ కొనమని మన క్లయింట్ని మనం ఇన్ఫ్లుయెన్స్ చేయలేమా? వాడు చచ్చిపోమని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్, మేము చచ్చిపోతాం మేము చచ్చిపోతాం అన్నారు. బిగ్గెస్ట్ ఫియర్ is death అండి.
అవును.
దాన్ని వాడు తీసేశాడు. కానీ ఈరోజు కార్పొరేట్ కంపెనీలలో లీడర్ చెప్పేది ఏంటంటే, నా మా టీం నేను చెప్పినట్టు వినట్లా, నేను చెప్పినట్టు పని చెయ్యట్లా. ఎందుకు? ఎందుకంటే ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోతున్నాం. ఇన్ఫ్లుయెన్స్ is very powerful అండి. దాన్ని చాలామంది నెగిటివ్ అనుకుంటారు.
హ్మ్. ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నారు, ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నారు అన్నారు. ఇన్‌ఫ్లూయెన్స్ వాళ్ళు చేయడం కాదు. నువ్వు అవ్వటం నీ నీ వివేకం.
డెఫినెట్లీ దేనికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి, దేనికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు అనేది మన వివేకం, నేను కాదనట్లేదు, నో డౌట్ అబౌట్ it. కానీ లీడర్ జాబ్ ఏంటి? ఇన్ఫ్లుయెన్స్ ఫస్ట్ క్వాలిటీ అండి. అది మీరు పాజిటివ్గా చేస్తారా నెగిటివ్గా చేస్తారా అది మీ ఇష్టం.
హ్మ్.
మీరు అన్నారే అది మీ వివేకం. అది ఒసామా బిన్ లాడెన్ది నెగిటివ్ ఎగ్జాంపుల్ అయినా నేను ఇవ్వటానికి కారణం ఏంటంటే, ఆయన అంత ఎక్స్ట్ వాడు అంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళి ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినప్పుడు మనం పాజిటివ్గా ఎందుకు చేయలేకపోతున్నామండి?
హ్మ్.
పేరెంట్స్ ఇంట్లో లీడర్స్ అండి, వాళ్ళు పిల్లల్ని ప్రాపర్ వాల్యూస్ ఇచ్చేందుకు ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోతున్నారు. మా పిల్లలు మా మాటినట్లా, కంపెనీలో పోతే లీడర్స్ మా ఎంప్లాయీస్ మా మాటినట్లా. ఎందుకు విన వినట్లా? వినేటట్లు మనం చెప్పలేకపోతున్నాం. కన్విన్సింగ్ కాదు, ఇన్ఫ్లుయెన్సింగ్.
దీంట్లో మూడు లెవెల్స్ ఉంటాయండి. ఒకటి కమ్యూనికేటింగ్.
సార్, ఇన్ఫ్లుయెన్స్ చేయని వాళ్ళు కన్విన్స్ చేయగలరు అంటారా?
Convince is a lower level అండి. కన్విన్సింగ్ is waste నా దృష్టిలో. అందుకే చెప్తున్నా, ఫస్ట్ లెవెల్ is communicating, చెప్పటం. ఏమండి? సెకండ్ లెవెల్ కమ్ కన్విన్సింగ్. ఇక్కడ కమ్యూనికేటింగ్లో మనం చెప్తున్నాం, కన్విన్సింగ్లో వాళ్ళని ఫోర్స్ చేస్తున్నాం. ఏమండి? ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్, నేను ఒక ప్రోడక్ట్ అమ్మాలనుకుంటున్నా, ఈ ఈ గడియారం నేను అమ్మాలనుకుంటున్నాను. ఏమండి? గడియారం అమ్మాలనుకుంటుంటే కమ్యూనికేటింగ్ అంటే ఏంటయ్యా అంటే దీని గురించి చెప్పడం, ఈ గడియారం ఇట్లాంటిది ఇట్లాంటిది ఇట్లాంటిది, ఇది పెట్టుకుంటే లాభం నష్టం వగేరా వగేరా వగేరా. కన్విన్సింగ్ ఏంటంటే నువ్వు కొను అన్న అన్న ప్లీజ్ కొను, రోజుకు పదిసార్లు ఫాలో అప్ కాల్స్, కొను కొను గడియారం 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 అడుక్కోవటం. ఇన్ఫ్లుయెన్సింగ్ ఇన్ఫ్లుయెన్సింగ్ ఏంటంటే మిమ్మల్ని నా వైపు లాక్కోవటం, ఈ గడియారం కొనేటట్టు చెయ్యటం, కొనమని చెప్పకుండా. ఇన్ కన్విన్సింగ్ is pulling అండి, ఇన్ఫ్లుయెన్సింగ్ is pushing. చాలా తేడా ఉంది. పుల్లింగ్ అంటే లాక్కోవటం, దా నా మాటిను నా మాటిను నాకు గౌరవం ఇవ్వు, నేను చెప్పింది చేయి, కన్విన్సింగ్. ఇన్ఫ్లుయెన్స్ ఏ <laughs> ఇన్ఫ్లుయెన్స్ అంటే మీరు మ్యాగ్నెట్ లాగా అవటం, వాళ్ళు వస్తారు, అట్రాక్ట్ అవుతారు.
ఓకే.
అది మీరు పాజిటివ్గా చేస్తారా నెగిటివ్గా చేస్తారా, that's up to you. కానీ influencing is a great ability. ఒక లీడర్కి, ఒక సేల్స్ పర్సన్కి నా దృష్టిలో ప్రతి హ్యూమన్ బీయింగ్ నేర్చుకోవాల్సిన స్కిల్స్లో ఇన్ఫ్లుయెన్సింగ్. మన దగ్గర ఉన్న మంచిని మనం చెప్పలేకపోతున్నాం, ఎందుకు? ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోతున్నాం. అదొక స్కిల్ అండి. దాంట్లో చాలా పెద్ద సైకాలజీ ఉంది. ఏం చేస్తే అవతల వ్యక్తి ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, అది చాలా పెద్ద సైకాలజీ అండి. అన్ఫార్చునేట్లీ ఇండియాలో సైన్స్ ఎవరికి తెలియదు. నేను లీడర్షిప్ నేర్పించేటప్పుడు ఇవన్నీ నేను నేర్పాను. నేను నేర్పించేది ఏంటయ్యా అంటే ఇవే, psychology of a leader.
Okay.
మనుషుల మైండ్ని ఇన్ఫ్లుయెన్స్ చెయ్యగల ఒక మెజీషియన్ లీడర్. అలా చేసిన వాడే లీడర్, చెయ్యని వాడు కాదు.
Thank you sir, thank you very much.
Thank you, thank you so much.